అదేవిధంగా సొసైటీకి ఏదైతే సేవ చేయాలనేసి కూడా అనుకుంటున్నట్టుగా మనతో చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం తిరుపతిలో ఉంది. కెమెరామెన్ చరణ్తో గిరినాథ్, 6TV Tirupati.
TSRTC ప్రజలకు చేరువయ్యేందుకు కొత్త ఆలోచనలతో ముందుకు పోతుంది. కార్గో సేవలతో ప్రజలకు చేరువ కాగా భద్రాద్రి రాముని కళ్యాణం తలంబ్రాలు భక్తుల ఇంటి వద్దకే అందించడానికి TSRTC శ్రీకారం చుట్టింది.
దేవుని దగ్గర ఏమైనా ప్రసాదం ప్రసాదం అంటారు, కానీ శ్రీరామ భద్రాద్రి రాముల వారు మాత్రం తలంబ్రాలు అడుగుతారు. ప్రసాదంతో పాటు తలంబ్రాలు ఆడతారు. ఆ తలంబ్రాలలో ముత్యాలు ఇవ్వడం అనేది గర్వకారణము. అక్కడికి పోలేని వారికి, వికలాంగులు కానీ లేదా దూరం ప్రయాణం చేయలేని వారికి ఇలా తలంబ్రాలు ఇవ్వడం అనేది గర్వకారణము. అది లాజిస్టిక్స్ ద్వారా 116 రూపాయలు పెట్టి బుక్. నా పేరు శోభన్ కుమార్, కరీంనగర్ అండి, మా జ్యోతినగర్ అండి. ఏ దేవుని దగ్గర ఏమైనా ప్రసాదం ప్రసాదం అంటారు, కానీ శ్రీరామ భద్రాద్రి రాముల వారు మాత్రం తలంబ్రాలు అడుగుతారు. ప్రసాదంతో పాటు తలంబ్రాలు ఆడతారు. ఆ తలంబ్రాలలో ముత్యాలు ఇవ్వడం అనేది గర్వకారణము. అక్కడికి పోలేని వారికి, వికలాంగులు కానీ లేదా దూరం ప్రయాణం చేయలేని వారికి ఇలా తలంబ్రాలు ఇవ్వడం అనేది గర్వకారణము. అది లాజిస్టిక్స్ ద్వారా 116 రూపాయలు పెట్టి బుక్. నా పేరు శోభన్ కుమార్, కరీంనగర్ అండి, మా జ్యోతి.